M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్గశిర మాసం మొదటి గురువారం కనక మహాలక్ష్మి విశాఖపట్నం విశాఖపట్నంలో వేంచేసి ఉన్నటువంటి కనక మహాలక్ష్మి చరిత్ర గురించి మనం ఈరోజు మార్గశిర మాసంలో నాలుగు లక్షల వారాలు ఆవిడకి ప్రీతికరమైనటువంటివి. అందుకని ఏంటంటే మనం ఈరోజు గురువారం ఈరోజు కనక మహాలక్ష్మి గురించి చరిత్ర తెలుసుకుందాం. ముందుగా గణేశుడ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఈరోజు మార్గశిర మాసం, కార్తీక మాసం అయితే మార్గశిర మాసం గురువారం. గురువారం కనక మహాలక్ష్మికి ఈ గురువారం మార్గశిర మాసం గురువారం చాలా ప్రీతికరమైనటువంటి రోజు. అందుకని ఈ సిరుల తల్లి, ఈ కనక మహాలక్ష్మి అంటేనే సిరులు ప్రసాదించేటువంటి తల్లి ఈవిడ. ఈవిడ విశాఖపట్నంలో వేంచేసినటువంటి ఈవిడ మనకి రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు రెండు రాష్ట్రాలకి తెలంగాణ ఆంధ్రాకి కూడా ఆరాధ్య దైవంగా ఈవిడ విలాస విరాజిల్లుతుంది. ఈవిడ కనక మహాలక్ష్మి. ఈవిడ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఈవిడ్ని ఎక్కువగా దర్శిస్తూ ఉంటారు. విశాఖపట్నంలో ఈవిడ జగదాంబ జంక్షన్ దగ్గరికి వెళ్తే అక్కడికి దగ్గరలో మనకి బురుజుపేట బురుజుపేట అనేటువంటి ప్రాంతంలో ఈవిడ వెలిసింది. కోరిన కోరికలు తీర్చేటువంటి చక్కటి స్వచ్ఛమైనటువంటి తల్లి. ఒక మాటలు చెప్పాలంటే కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవల్లి అని చెప్పేసి మనందరం చూడ ఆ కనక మహాలక్ష్మికి నిత్యం కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అందులో ఈ మార్గశిర మాసంలో లక్ష్యం వారంలో విశేషమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. ఇది అప్పట్లో ఉన్నటువంటి విశాఖపట్నాన్ని పరిపాలించేటువంటి రాజాగారి యొక్క ఎలవేల్పుగా ఉండే ఆవిడ శ్రీ కనక మహాలక్ష్మి. రాజావారి కోట బురుజు వద్ద ఈ అమ్మవారు ప్రతిష్ఠించబడ్డారు కాబట్టి ఆ ప్రాంత ఆ ప్రాంతాన్ని బురుజుపేట, ఈ బురుజుపేట అని ఎందుకు పేరు వచ్చింది అంటే అక్కడ రాజాగారు ప్రతిష్ఠించారు కాబట్టి, అక్కడ కోట ఉంది కాబట్టి, ఆ కోటకు దగ్గరలో ఈ ఆలయం ఉంది కాబట్టి ఇక్కడ బురుజుపేటగా పెట్టారు. ఇకపోతే పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో బావిలో ఉన్నటువంటి అమ్మవారిని బయటికి తీసి బురుజుపేట వద్ద ప్రవే ప్రతిష్ఠించారు. బావిలో ఉంది ఈవిడ, ఈవిడ బావిలో ఉండేది. అయితే పంతొమ్మిది వందల పదిహేడులో రోడ్ల అభివృద్ధి కోసం అప్పటి స్థానిక మున్సిపల్ అధికారులు ఆటంగా ఉందని చెప్పేసి ఈ అమ్మవారిని విగ్రహాన్ని తీసుకెళ్లి కొంచెం దూరంలో పక్కన పెట్టారు. వెంటనే ఇలా జరిగేటప్పటికీ అక్కడ విశాఖపట్నం అంతా కూడా ప్లేగు వ్యాధి వచ్చేసింది. ఎప్పుడైతే అమ్మవారిని కదిపారో ఆ కదిపినందువల్ల విశాఖపట్నంలో మొత్తం ప్లేగు వ్యాధి వచ్చేసి జనాలందరూ కూడా వందల సంఖ్యలో చనిపోవడం మొదలుపెట్టారు. దాంతో విశాఖపట్నం వాసులు అందరూ కూడా అయ్యో మనం ఈ అమ్మవారిని కదపడం వల్ల మనకి అనర్థాలు జరిగాయని చెప్పేసి మామని తీసుకొచ్చేసి మళ్ళా ఎక్కడైతే మొట్టమొదట ప్రతిష్ఠించారో ఆ కోట దగ్గరే మళ్ళా ఇవన్నీ తొలగించిన చోటే ఈ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే యథాస్థానంలో ఎక్కడైతే మొట్టమొదట ప్రతిష్ఠించారో అదే యథాస్థానంలో ఈవిడ విగ్రహాన్ని మళ్ళా పునః ప్రతిష్ఠ చేశారు. పునః ప్రతిష్ఠ చేశారు. ఇది దాంతో అప్పటి నుంచి కూడా ఈ ప్లేగు వ్యాధి తగ్గింది. అక్కడ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. అందుకనే విశాఖపట్నంలో ఉన్నటువంటి వాస్తవ్యులు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఈ అమ్మవారిని కోరిన కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా అందుకని ఆ రోజు నుంచి ఆవిడని కొలవటం మొదలుపెట్టారు. అలాగే ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా శక్తి కొలది పూజలు చేసి ఆవిడ యొక్క కృపా కటాక్ష వీక్షణాలు అందుకుంటూ ఉన్నారు. దీనికి ఇంకో కథనం కూడా ఉంది. ఏంటంటే కలియుగం ప్రారంభంలో ఒక బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు మోక్షం కోసం పరమశివునిలో ఐక్యం కావడం కోసం కాశీ ప్రయాణం అయ్యి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఈ మార్గ మధ్యంలో విశాఖపట్నంలో బురుజుపేట దగ్గర ఆగాడు. అక్కడ ఆగి పూజాధికారులు పూర్తి చేసుకుని అక్కడే అక్కడే ఉన్నటువంటి నూతిలో స్నానం చేస్తుండగా అమ్మవారి యొక్క మాటలు వినపడ్డాయి. ఏంటంటే కలియుగాన భక్తుల కోరిన కోరికలు తీర్చుటకు నేను వెలిశాను, నన్ను ప్రతిష్ఠ చేయమని చెప్పేసి మాటలు ఈయనకి వినపడే. అందులకు బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, నేను కాశీ పోవటకు సమయం సరిపోవట్లేదు, అందుకని నేను నిన్ను ప్రతిష్ఠించట్లేదని చెప్పేసని ఆయన చెప్పారు. దాంతో అమ్మవారికి కోపచిత్రాలై తన వామహస్తంతో గల ఆయుధంతో ఆ బ్రాహ్మణుని చంపడానికి ప్రయత్నించగా ఆ బ్రాహ్మణుడు పరమశివుని ప్రార్థించాడు. పరమశివుని ప్రార్థించి ఆయన ఆ పరమశివుని ప్రా ప్రార్థించి శరణు కోరాడు. ఆ పరమశివుణ్ణి ఎప్పుడైతే శరణు కోరాడో అప్పుడు పరమశివుడు ఉగ్రస్వరూపురాలైనటువంటి కనక మహాలక్ష్మిని శాంతింపజేసేందుకై అమ్మవారి యొక్క వామహస్తాన్ని మోచేతి దాకా ఖండించేశాడు. ఆవిడ యొక్క రౌద్రాన్ని తగ్గించడం కోసం పరమశివుడు ఏం చేశాడంటే ఆవిడ యొక్క వామహస్తాన్ని పెంచి పారేశాడు. అందుకనే చెయ్యి ఉండదు, ఆవిడ యొక్క చెయ్యి ఉండదు ఇచ్చటి. అందుకని ఖండించారు. ఇక్కడ స్థల పురాణం ఇది. ఇక్కడ అమ్మవారి ఆలయానికి ఇతర ఆలయం వలె ఇక్కడ గోపురం మాత్రం ఉండదు. ఇక్కడ గోపురం కడదామని చెప్పేసి చాలా ప్రయత్నం చేశారు. అయితే ఏంటంటే ఏ ఎప్పుడు ప్రయత్నం చేసినా గోపురం కడదామని ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతుంది. దాంతో అమ్మవారికి గోపురం కట్టడం ఇష్టం లేదు, అందుకని గోపురం కట్టద్దు అని చెప్పేసి గోపురాన్ని మానేశారు. ఇక్కడ భక్తులే స్వయంగా అమ్మవారికి ఎవరికి వాళ్ళే స్వయంగా అభిషేకం చేస్తుంటారు. అది ఒక ఇక్కడ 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 ఒక ప్రత్యేకత. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా మనం వెళ్ళి ఆ అమ్మవారికి అభిషేకం మనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో గలటువంటి బావిని, అమ్మవారిని తీసినటువంటి బావి చుట్టూరా కూడా అష్టలక్ష్ముల చిత్రాలని అక్కడ పెట్టారు. ఆ బావిని, ఆ తర్వాత అష్టలక్ష్ముల్ని మనం దర్శించుకోవచ్చు అక్కడ. అక్కడికి వెళ్ళినట్లయితే ముఖ్యంగా మార్గశిర మాసంలో భక్తులు విరివిగా ఈ కనక మహాలక్ష్మిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ లక్ష్మీవారాలు లక్ష్మీవారం ఎంతో ప్రీతికరమైన ఆవిడికి, ఆవిడ్ని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ప్రతి లక్ష్మీవారం గురువారం అమ్మవారిని విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో భక్తులు వేలాదిగా వస్తూ ఉంటారు, చాలా రష్గా ఉంటుంది. విశేషించి ఈ మాసంలో కనక మహాలక్ష్మి అమ్మవారి మాలలను కూడా వేసుకుంటారు. అమ్మవారి మాలలను కూడా వేసుకుని కార్తీక శుద్ధ ఏకాదశి నుండి పుష్యశుద్ధ పాడ్యం వరకు ఈ మాలలను ధరిస్తారు. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క కృపకు ఆ మాల వేసుకుని పాత్రలు అవుతూ ఉంటారు. భక్తులు ఈ దీక్షలు చేస్తూ ఉంటారు. అమ్మవారి మాలలు ధరించేటువంటి వాళ్ళు ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తారు. ఆకుపచ్చని ఆకు దీక్షా వస్త్రాలు ఏంటంటే ఆకుపచ్చని వస్త్రాలను ధరిస్తారు. ఇది అమ్మవారి యొక్క స్థల పురాణం. ఈ అమ్మవారి యొక్క స్తోత్రం ఒకసారి చదువుతాను, మనందరం కూడా విందాం. నమస్తే తు మహామాతే శ్రీచక్రే సింహాసనస్థే శ్రీ కనక మహాలక్ష్మి కుముదపాణి నమస్తే. నమస్తే దివ్యాభరణే సువర్ణ కిరీటధారే శ్రీ కనక మహాలక్ష్మి ఇందుహాసిని నమస్తే. నమస్తే నీరకూపినే నీరాభిషేక ప్రియనే శ్రీ కనక మహాలక్ష్మి నారాయణి నమస్తే. నమస్తే సు నిమీలిత పద్మపత్రాయతాక్షి శ్రీ కనక మహాలక్ష్మి జ్ఞానముద్రనే నమస్తే. నమస్తే సు వాసుదేవ భగనీ నిత్యయవని శ్రీ కనక మహాలక్ష్మి కంసరిపునే నమస్తే. నమస్తే పాండుపుత్రాని అజ్ఞాతవాసతరణే శ్రీ కనక మహాలక్ష్మి వైకా వైశాఖేశ్వరీ నమస్తే. నమస్తే సు కులోత్తుంగ చోళవంశ నివర్తినే శ్రీ కనక మహాలక్ష్మి నిర్గోపురస్తే నమస్తే. నమస్తే జ్ఞానరూపిణే జ్ఞానధ్యాన ప్రదాయిని శ్రీ కనక మహాలక్ష్మి జ్ఞానసిద్ధినే నమస్తే. నమస్తే యోగరూపిణే యోగభోగ స్వరూపిణే శ్రీ కనక మహాలక్ష్మి యోగకారిణే నమస్తే. నమస్తే నీరస్వరూపిణే క్షీరదయాంబుశీకరే శ్రీ కనక మహాలక్ష్మి నిరతాన్నదా నమస్తే. నమస్తే పద్మాసనస్తే మంత్రయంత్రాత్మికే శ్రీ కనక మహాలక్ష్మి పంచభూతాత్మికా నమో. నమస్తే పంచభూతినే పంచభూతాని సేవితే శ్రీ కనక మహాలక్ష్మి కమలాత్మికా నమస్తే. నమస్తే సర్వసంక్షోభ దిగ్బంధాధికారిణే శ్రీ కనక మహాలక్ష్మి భగలాముఖి నమస్తే. నమస్తే షోడశకలే రాకాచంద్ర నివారణే శ్రీ కనక మహాలక్ష్మి షోడశీదేవి నమస్తే. నమస్తే స్తు ఘంటాపదే తారానాయక రూపిణే శ్రీ కనక మహాలక్ష్మి భక్తపాలిని నమస్తే. నమస్తే తు నారాయణి గురువాసర ప్రీతినే. గురువాసం అంటే గురువారం అంటే ప్రీతి, అందుకని గురువాసర ప్రీతినే శ్రీ కనక మహాలక్ష్మి నారాయణాత్మకే నమోస్తుతే.
ఈ విధంగా మనందరం కూడా ఈరోజు ఈ కనక మహాలక్ష్మి చరిత్రను తెలుసుకుని ఆవిడ యొక్క స్తోత్రాన్ని మనం విన్నట్లయితే మన యొక్క పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ విశాఖపట్నం వెళ్ళి బురుజుపేటలో ఉన్నటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని స్వయంగా అభిషేకం చేసుకుని తరించి మీరు మీ కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి భోగభాగ్యాలతోటి విరాజిల్లాలని కోరుకుంటూ ఆ అమ్మ కనక మహాలక్ష్మి మీకు సకల శుభాలు కలగజేయాలని కోరుకుంటూ మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.